నాలోన శివుడు గలడు, నీలోన శివుడు గలడు, నాలోన గల శివుడు, నీలోన గల శివుడు, నాలోన శివుడు గలడు, నీలోన శివుడు గలడు. అన్నా, ఇక దొబ్బమాకు గాని ఈసారి శివరాత్రి జాగారం ఉంటున్నావా లేదా? నాలోన శివుడు గలడు, నీలోన శివుడు గలడు, నాలోన గల శివుడు, నీలోన గల శివుడు. అబ్బా, బుద్ధి గడ్డి తిని అడిగా, నేను పోతున్నా. రేయ్, యాడికి పోయేది? కుళాయి వస్తుందేమన్నా, నీళ్లు పట్టుకోవాలా? ఇంట్లో చుక్క నీరు లేదుగా. రే, ఈ వేళ ఇప్పుడు ఎందుకు వస్తాదిరా? ఏ అర్ధరాత్రికో అపరాత్రికో కదా మనకి ఈ ప్రభుత్వం నీళ్లు ఇచ్చేది. ఆ అర్థమైందన్ను. ఏందిరా అర్థమైంది నీకు? నువ్వు పాడిన పాటన్నా ఇందాక పాడావుగా, మనకు రోజు శివరాత్రినే కదా నువ్వు చెప్పాలనుకుంటుంది. మనకి ఎప్పుడు నీళ్లు వస్తాయో తెలియదు, ఆ వచ్చే నీళ్లు కూడా అర్ధరాత్రి దాటితే గాని రావు. తమ్ముడా, నీకు విషయం బుర్రకెక్కిందన్నమాట. గుక్కెడు నీళ్ల కోసం మనం రోజు జాగారం చేస్తున్నాం, ఇక ప్రత్యేకంగా శివరాత్రి జాగారం చేయాలా ఏంది? నువ్వు చెప్పింది నిజమే అన్నావు. ఈ ప్రభుత్వం ఉంది చూడు, దీనివల్ల మనకు చాలా పుణ్యం వస్తుంది కదా. రోజు జాగారం ఉంటున్నాం కదా. నాలోన శివుడు గలడు, నీలోన శివుడు గలడు, నాలోన గల శివుడు, నీలోన గల శివుడు. అదన్నమాట సంగతి. అర్థమైందా? అర్థమైందన్నావు, అర్థమైంది అర్థమైంది.